Audio Jungle.
ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకొని బీవీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు తాండూర్ బాలాజీ ఆసుపత్రి అధినేత డాక్టర్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో తాండూర్ బాలాజీ ఆసుపత్రిలో శనివారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి బీవీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ రక్తదాతలను ప్రాణదాతలుగా, దేవునితో సమానంగా భావించాలి. ఇప్పటి వరకు నూట అరవై రెండు సార్లు రక్తదానం చేయడం జరిగిందన్నారు. అత్యవసర సమయంలో ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలని సూచించారు. రక్తదాన మహోత్సవ శిబిరంలో యాభై మంది పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా రక్తదానం చేసి ప్రాణాలు కాపాడడంలో మేము సైతం అంటూ రక్తదానం కార్యక్రమంలో పాల్గొన్న తాండూర్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సునీత సంపత్ కుమార్, తాండూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డే శ్రీనివాస్, తాండూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రవికుమార్, యువ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, తాండూర్ బాలాజీ ఆసుపత్రి సిబ్బంది, బీవీజీ ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు ఎంత ఎంఎల్ వస్తుంది? Hundred M L wastage.
ఎవరు ఎవరికి?
సపరేట్ వైట్ బ్లడ్ తీసి ఎక్కిస్తారు, ఆర్బీసీ ఒకటి ఎక్కిస్తారు.
బయటికి లాగితే మళ్ళీ ఇది బ్లడ్ అనిపించింది. నేను అట్లా డైరెక్ట్గానే క్లియర్ చేశాను.
వాడు టెన్షన్ పడతాడు. వాని వాని బయట తీసుకొని వానికి ఏంటి అబ్బా మళ్ళీ మీరు మీరు వాడిని సెండ్ చేయరంట. వాడు ముందే చెప్తున్నాడు, మామ వేరే సెండ్ చేయరంట. అందుకోసం బయట తీసుకొని వాడిని.
అన్న వస్తుందా అన్న?
వస్తుంది మేడం, ఇప్పుడు వస్తుంది.
ఓకే.
రెండు చేతులు ఈ కాళ్ళకు కూడా కట్టండి, ఒకటి ఒకటి అక్కడ.
బక్కగా అంటే నీ అమ్మ బక్కగా ఇప్పటికే
ఏ అది పట్టలేను సార్ నేను.
బ్లడ్ ఇస్తున్నా రమ్మంటారా?
అది
వేరే రవేనా
ఈరోజు అదే నూట అరవై రెండు సార్లు బ్లడ్
బొకే.
నూట అరవై రెండు బాగా గుర్తుపెట్టుకో.
ఇచ్చిన.
నూట డెబ్బై అంటూ నూట యాభై రెండు అంటూ.
నూట అరవై రెండు అంటే మాటలు కాదు, యాభై లీటర్లు ఉంటుంది నా అందాజ. యాభై లీటర్లు క్యాలిక్యులేషన్ చేసుకోండి.
బొకేరా.
ఆయన యాభై లీటర్ల రక్తదానం చే- ఆ? ఆ, ఉన్నారు సార్. స్వచ్ఛంద సంస్థలు ముందుంటారు కాబట్టి ఆయన అడుగుజాడలు మేము నడవాలని.
ఒక్క నిమిషం. పట్టుకోరా అన్న.
రక్తదాతల దినోత్సవం సందర్భంగా శ్రీ బాలాజీ నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం బీవీజీ ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ సంపత్ గారి సార్ ఆధ్వర్యంలో ఇప్పటివరకు ఒక డెబ్బై ఎనభై మంది వరకు నా ఇంకా లిస్టు లేదు అన్న. ఇప్పటివరకు ఈరోజు ఇస్తే ఒక వంద డెబ్బై సార్లు రక్తదానం, నూట సారీ నూట అరవై రెండు సార్లు ఇచ్చారు. అన్నని చూసి మేము కూడా ఎందుకు ఏరాదని మేము కూడా తొలిసారిగా అన్న బాటలో నడవాలని ఈరోజు మేము కూడా రక్తదానం చేసినాం. ప్రతి ఒక్కరికి కూడా చేసినందుకు బీవీజీ ఫౌండేషన్ ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులు రావడం కాదు, మేము సైతం అంటూ ముందు రక్తాన్ని ఇచ్చిన తర్వాతనే మా గురించి, మా హాస్పిటల్, మా సార్ గురించి మా బయట తీసుకోవడం జరుగుతుంది.
స్వామి అరే అరే
అంతేకాకుండా ఇక్కడ మా స్టాఫ్ కూడా ఇక్కడ వచ్చే పేద ప్రజల యొక్క బాధలు చూస్తుంటారు కాబట్టి ఆ అమ్మాయిలు కూడా స్వచ్ఛంద కొంతమందికి మేము ఫోన్లు చేయగానే మాకు తెలీదు, ఇంకా తెలిస్తే మేము ఇంకా ముందే ప్రిపేర్ అయ్యి వచ్చేవాళ్ళం అని చెప్పేసి ఇంకా చాలా మంది కూడా నాతో చెప్పడం జరిగింది.
టిష్యూ పేపర్, టిష్యూ పేపర్ అన్న.
అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఇంత టార్గెట్ అని వస్తే దానికి మించి వచ్చిందని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మార్నింగ్ నుండి ఇక్కడికి వస్తున్న వాళ్ళని అసలు టైం అనేది లేకుండా వాళ్ళు తీసుకుంటానే ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు మా సార్ చెప్పినట్టు బ్లడ్ డొనేట్ చేస్తే మేము వీక్ అయిపోతాము, మాకు బరువు పని చేస్తాము, మాకు ఈ పని చేస్తాము, మేము మహిళలము, మేము మహిళ ఇంట్లో పని చేస్తాము, మేము వీక్గా ఉంటాం అనుకుంటారు. కానీ అదేం కాదు. ఇంతకుముందే పొద్దున ఒకరు చెప్పారు, సార్ యంగ్ అండ్ చార్మింగ్ ఉంటారని ఎప్పటికీ. ఎందుకంటే ఆ ఒకరికి మనం సహాయం చేసినప్పుడు వచ్చే ఆనందంతో వెయ్యి ఏనుగుల బలంలాగా వస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు మన వల్ల వాళ్ళు ఒకరు బాగుపడ్డారు అని అంటే ఆ ఆనందాన్ని ఎప్పుడు కూడా ఎవరు కూడా తీసుకోలేనంత ఆనందం మనం ఎప్పుడు ఎంత మంచి పని చేసినా ఆ జరగని ఆనందము ఒకరి ప్రాణం నిలబెట్టినప్పుడు వస్తుంది. ఆ ఆనందంతో ఉంటారు కాబట్టి ఈ రోజుకి మా సార్ అట్లా ఉంటారు. ఎందుకంటే మంచి మంచి ఆలోచనలు కూడా ఎట్లా వస్తాయి సార్కి అంటే అందుకే వస్తాయి. ఒకరికి సహాయం చేసుకుంటూ పోతుంటారు కాబట్టి ఆ ఆనందంలోనే మంచి ఆలోచనలు వస్తాయి. ఎప్పటికీ కూడా మేము యంగ్ అనుకుంటాడు తను, అట్లా అదే విధంగానే పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి నిజంగా అట్లాంటి భర్తని నేను పొందడం నిజంగా నా సంతోషంగా భావిస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా మా బీవీజీ ఫౌండేషన్ నుండి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మా ఆలోచనలు ఉన్నాయి. ఎప్పుడు కూడా తను ఎవరికి చెప్పినా వాళ్ళు ఎవరు కూడా నో అన్నారు. ఎందుకంటే సంపత్ సార్ అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ అంటే ఏంటి, ఒక మంచి పని చేయడానికి దారి తను వేస్తుంటారు అని చెప్పేసి ఆ, తను ప్రతిసారి కూడా ఎవరిని పిలిచినా ఎవరు కూడా రాము చెయ్యము అనకుండా ప్రతి ఒక్కరు ఆ, మేము సైతం అంటూ మాకు సపోర్ట్ ఇస్తున్నందుకే మేము ఇంకా ఈ ఫౌండేషన్ ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఆ, ఏ రోజు కూడా మమ్మల్ని మీకు ఇట్లా ఆ, మీరు ఈ పనులు చేస్తున్నారు, ఇది అవసరం లేదు అని గా- మాత్రం కానీ ఏ ఒక్కరు కూడా మాకు వేలెత్తి చూపలేదు, వేలెత్తి అనలేదు. ప్రతి ఒక్కరు కూడా మీరు చేస్తున్నారంటే మేము కూడా ఆ, మీకు చేయూతనిస్తామని చెప్పి వస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడి వరకు కూడా మేము ఏ ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ లో ఉన్నాం. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా మేమే కాదు, మా పిల్లలకి కూడా మేము చేసే పనుల్లో ఆ, వాటి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు కూడా ఇదే విధంగా స- సేవా కార్యక్రమాలు చేయాలని వాళ్ళకు కూడా మేము మా మా- మా వాళ్ళ తండ్రి గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలని తెలియజేస్తూ వస్తూ ఉంటాం. కాబట్టి మేమే కాదు, మా పిల్లలు కూడా మంచి సహాయ సహకార కార్యక్రమాలు చేస్తారు. ఆ, ఎవరికున్నా ఎవరైనా ఆపదలో ఉన్నా కూడా వాళ్ళు కూడా ఆదుకుంటారు. ఎందుకంటే గతంలో కరోనా టైంలో కూడా మా మా పిల్లలు ఇద్దరు స్టైఫండ్ అని వచ్చి దాంతో ఆ, ఈ బాటసారులందరికీ కూడా ఫుడ్ గ్రెయిన్స్ కూడా ఇచ్చే ఇవ్వడం జరిగింది మా బాబు. అట్లా మాకు కరోనా టైం నుండి బీబీజీ ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేస్తూ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి సహాయం చేస్తూ రావాలనే మా సార్ ఉద్దేశంతోనే ఇప్పటి వరకు కూడా ఈ ఫౌండేషన్ నడుపుతానే ఉన్నాం. ఇక ముందు కూడా ఇదే విధంగా జరుపుతా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి ఈ రోజు బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ప్రపంచ రక్తదాత దినోత్సవం సందర్భంగా నిన్న మా ప్రభుత్వ ఆసుపత్రి స్టాఫ్ వచ్చిన వ్యక్తి సార్ వాడు మన దగ్గర రక్తదాన శిబిరం ఏర్పాటు చేద్దామని నేను సాయంత్రం నాలుగు గంటలకు చెప్పిన వెంటనే నేను అందరికీ మిత్రులకు, తర్వాత మీడియా వాళ్ళకు అందరికీ చెప్తే వాళ్ళందరూ స్పందించి ఇంత గ్రాండ్ సక్సెస్ అంటే జనరల్గా ఒక వారం రోజులు అడ్వర్టైజ్ చేస్తేనే ఒక యాభై యూనిట్లు అయ్యేది చాలా కష్టము. ఓన్లీ విత్ స్పాన్ ఆఫ్ అవర్స్లో మనం ఒక యాభై మంది ఎన్ని చేసినామంటే చాలా మేము మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. అలాగే రక్తదానం గురించి చెప్పాలంటే ప్రపంచంలో ఒక వ్యక్తి, ఆస్ట్రేలియాకి చెందిన వ్యక్తి ఇప్పటి వరకు వెయ్యి సార్లు రక్తదానం చేసిండు, థౌజండ్ టైమ్స్. ఆ రికార్డ్ బ్రేక్ చేయడం అసాధ్యమైన పని. ఎందుకంటే ఆయన పద్దె పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల నుంచి every fifteen days every ten days రక్తం ఇచ్చుకుంటుంటే up to the age of seventy one. కాబట్టి మనము దాన్ని ఆయన స్ఫూర్తిగా తీసుకొని దాంట్లో కొంత భాగమైన చేయాలి, సేవ చేయాలనే తపనతో రక్తదానం స్టార్ట్ చేశాను. వే బ్యాక్ అంటే నైన్టీన్ నైన్టీ, దాదాపు నైన్టీన్ నైన్టీ నుంచి నేను రక్తదానం ఇవ్వడం స్టార్ట్ చేశాను. అప్పుడు లయన్స్ క్లబ్ వాళ్ళు, తర్వాత మార్వాడి హ్యూమన్స్, తర్వాత ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరూ ముగ్గురు కలిసి ప్రోగ్రామ్ కండక్ట్ చేసేవాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే నాది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్. నేను నా ఓపీ అయిన తర్వాత దాదాపు ఫోర్ థర్టీకి ఫోర్ థర్టీ వరకు నా గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళు. అప్పుడు నూట ఐదు నూట ఆరు ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ అట్లా అడ్వర్టైజ్ చేస్తే నూట ఐదు నూట ఆరు మంది బ్లడ్ డొనేషన్ చేసేవాళ్ళు. లాస్ట్ నెంబర్ నాది ఉండేది. నేను అయిన తర్వాత అది అది క్లోజ్ చేసేవాళ్ళు. అది ఎప్పుడు twenty six January fifteenth August. తర్వాత ఏమైందంటే నా తర్వాత సమయంలో ఏమైందంటే బ్లడ్ బ్లడ్ ఎప్పుడైతే అవసరం అవుతుందో బ్లడ్ దొరకకపోవడం కష్టమవుతుంది, హైదరాబాద్ నుంచి తేవడం కష్టమవుతుంది. అప్పుడు బ్లడ్ బ్యాంక్ తాండూరులో లేదు.
అప్- అటువంటప్పుడు మేము కొంతమంది డాక్టర్లను కలిసేసి బ్లడ్ బ్యాగ్స్ తెచ్చుకొని ఇక్కడ తాండూరులోనే బ్లడ్ అవసరం ఉన్న చోట బ్లడ్ డొనేషన్ చేసుకొని ప్ర- ప్ర- ప్రజలకు, పేషెంట్లకు అందించడము, ల్యాబ్లలో వాళ్ళకు బ్లడ్ సేకరించి వాళ్ళకు ప్రజలకు, పేషెంట్లకు అందించడం జరిగింది. తర్వాత రాను రాను నేను నారాయణరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, సార్ ఇక్కడ మన దగ్గర ఒక బ్లడ్ బ్లడ్ ఇది కావాల్సిందంటే ఇమీడియట్గా ఆయన శాంక్షన్ చేసిండు. ఒక సిటీ స్కాన్ కానీ తర్వాత బ్లడ్ బ్యాంక్ కానీ శాంక్షన్ చేసిండు. ఇక అప్పటి నుంచి మనం తాండూరులో కొద్ది గొప్ప ఆ, కొరత తీరుతుంది. కానీ ఇంకా ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా తీరాలంటే ఇప్పటికి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ లోపల పాపం ఒక్కోసారి కొరత ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి స్టాఫ్ తక్కువ, తర్వాత వాళ్ళకి అన్నిటికంటే మించి అవేర్నెస్ తక్కువ. ఇప్పుడు ప్రజల్లో అవేర్నెస్, ఒకసారి ర- రక్తం ఇస్తే మేము వీక్ అయిపోతాం, మేము సన్నం అయిపోతాము, మేము బక్కగా అయిపోతాం, నీరసించిపోతాం అంటారు. కాకుండా మన ఆర్బీసీస్ యొక్క లైఫ్ టైం దానికి సెవెంటీ టూ అవర్స్. ఆ సెవెంటీ టూ అవర్స్ అయితే ఒక కొత్త ఆర్బీసీ హండ్రెడ్ పర్సెంట్ జనరేట్ అవుతుంది. కాబట్టి డెబ్బై రెండు గంటల తర్వాత ఎవరైనా సరే మళ్ళీ రక్తం ఇవ్వచ్చు. మూడు నెలలు, ఆరు నెలలు కాదు. మరి పుష్టిగా భోజనం చేసి తర్వాత ఆ, ఆహారము, నిద్ర కరెక్ట్, వ్యాయామం చేసుకుంటూ పోతే ఎనీ టైం ఎన్ని ఎన్నిసార్లు అయినా రక్తం ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ రోజు రక్తదాతల దినోత్సవం సందర్భంగా మా హాస్పిటల్లో కండక్ట్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక యాభై మంది పేషెంట్లకు మా హాస్పిటల్ ద్వారా స- సహాయం పొందుతారు వాళ్ళు. డెఫినెట్గా వాళ్ళకి అందరికీ మన గవర్నమెంట్ స్టాఫ్ కానీ, మా స్టాఫ్ కానీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ మా నా- మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవాళ పాత్రికేయ మిత్రులు, ఎందుకంటే మేము సైతం అన్ని ఈరోజు వచ్చేసిన వల్ల నాకు చాలా ఆనందం ఆనందంగా ఉంది. ఎందుకంటే జనరల్గా ఓన్లీ వాళ్ళు వీడియోలు తర్వాత తీసి తర్వాత ప్రమోట్ చేయడం వరకు ఉంటారు. కానీ ఇప్పుడు ఇవాళ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు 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 రక్తం ఇస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి మ, కార్యక్రమాల్లో మీరు మీరు కూడా బాగా భా- భాగస్వాములు కావాలి, పాలు పంచుకోవాలని సదా కోరుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు.